ఏ ఒక్క నిధులు వచ్చినా కూడా మేము మా ఇంటి ముందట మా వార్డుల పురసేవలు అంటే పౌరుల యొక్క సేవలు, ఇంటి ముందర తలుపు తీయగానే రోడ్డు, డ్రైన్, కనీస మౌలిక వసతుల కోసం ఈ నాలుగు సంవత్సరాల లోపల మేము ఎవరం కూడా పని చేయకుండా ఇవాళ అచేతనమైన మెయిన్ రోడ్లు కొన్ని చేసి అది కలెక్టర్ ఇద్దరు చెప్పినట్టు చేసి ఇవాళ మేము వార్డు లోపల తిరగకుండా చేసినటువంటి ఈ చట్టాలన్నింటినీ కూడా మీరు మార్చాల్సిన అవసరం ఉంది. అందుకోసం నేను ప్రధానంగా ప్రొటెక్ట్ చేస్తూ ఇక్కడ చింపేస్తున్న ఈ ఉత్తుత్తి జీవోలు ఇచ్చిండ్రు మీ ప్రభుత్వం, గత ప్రభుత్వం ఈ జీవోలు ఇచ్చి ఇలా మా మున్సిపాలిటీలను అందరినీ కూడా ఆగం చేసిందని చెప్పి సందర్భంగా మేము కొత్త ప్రభుత్వం ద్వారా ఇది చేయాలి. ఇది పాత ప్రభుత్వం చేసినటువంటి మున్సిపల్ వ్యతిరేక చట్టం. అదేవిధంగా జీవోలు ఇచ్చి డబ్బులు ఇవ్వకుండా ఇవాళ కొబ్బరికాయలు కొడతారు, శంకుస్థాపన పెద్ద పెద్దది, తహసీల్ ఆఫీస్ కాడ కేటీఆర్ గారు వహించినటువంటి పైలాన్ పెద్దది ఉంటది. మమ్మల్ని వాటికి పిలువరు, కౌన్సిలర్లు ఉంటాం, సుందరం స్వామి గారు మమ్మల్ని అరెస్ట్ చేసి బయ్యారం తీసుకుపోతారు, కేసీఆర్ వస్తే బయ్యారం తీసుకుపోతారు. మా వార్డులో అభివృద్ధి పనులకు మమ్మల్ని పిలువరు. ఏదో వీళ్ళు నిజంగానే డబ్బులు ఇచ్చినట్టు యాభై కోట్లు ఇచ్చినట్టు శంకుస్థాపన చేసి ఇవాళ సంవత్సరం దాటిన తర్వాత కూడా డబ్బు లేకుండా ఇచ్చినటువంటి గత ప్రభుత్వం ఈ మున్సిపల్ చట్టాన్ని తప్పు చేసిందా చేయలేదా అని చెప్పి నేను ఈ సందర్భంగా అడుగుతాను. ఈ సమస్య.